కవితాగానం సమూహ సభ్యులందరికీ నమస్సులు. శ్రీ veera gudipally గారి సారథ్యంలో కవితాగానంలో ప్రతి పౌర్ణమికి నగదు బహుమతులను అందిస్తున్నాము. అందులో భాగంగా విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం పౌర్ణమి కవితల పోటీ ఫలితాలను వీక్షిద్దామా? విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం పౌర్ణమి కవితల పోటీలో ప్రథమ స్థానంలో నిలిచిన వారు శ్రీ కూని అంకబాబు గారు. వీరు 2000 రూపాయల నగదు బహుమతిని గెలుచుకున్నారు. అలాగే ద్వితీయ స్థానంలో ముగ్గురు కవివరులు ఒక్కొక్కరు 300 రూపాయల చొప్పున నగదు బహుమతులను గెలుచుకున్నారు. వీరిలో శ్రీమతి దేవికారాణి రత్నాకర్ గారు, శ్రీ మండ నాగేశ్వరరావు గారు, శ్రీమతి వాణి సరోజని లక్కరాజు గారు. విజేతలందరికీ అభినందనలు. పోటీని సుసంపన్నం కావించినటువంటి మా కవివరులందరికీ శుభాకాంక్షలతో లలితాకృష్ణ.